Hi friends, welcome to my channel. నేను మీ పద్మజ. ఎలా ఉన్నారండి? అంత బాగున్నారా? ఈ వీడియో ఏంటంటే శ్రీ విజయదుర్గ శక్తిపీఠం అండి. ఇది గుడి అంటే గుడి కాదండి, ఇది వీరభద్రుల గద్ది అంటారు కదా, వీరభద్రుల్ని పెట్టే గద్ది కింద చెప్తా ఉంటారు కదండి, సేవ చేసి సేవ చెప్తారు కదా, ఆ ప్లేస్ అనమాట. అక్కడికి వెళ్ళామండి మేము మా ఆడపడుచు ఊరు వెళ్ళినప్పుడు, puttakunda గ్రామం, అది kakinada jilla. అయితే అక్కడికి వెళ్ళినప్పుడు చూసామండి. లోపలికి వెళ్ళి చూస్తే చూసారా వినాయకుడు ఫస్ట్ ఎంట్రన్స్లో అండి. తర్వాత అంత లోపలంతా అసలు ఎంత బాగా డెకరేషన్ చేసి ఫొటోస్ అంతా చాలా బాగా డెకరేషన్ చేశారండి. లోపల అసలు శక్తిపీఠం అంటే అది ఎలా ఉందంటే అసలు చూడటానికి రెండు కళ్ళు కూడా సరిపోవన్నమాట. అమ్మవారికి చూడండి ఇలా మండపంలా పెట్టి ప్రతిరోజు అలంకరణ చేస్తూ ఉంటారటండి. చాలా బాగా చేస్తారట. నిజంగా నాకు చూసి ఇంకా అక్కడే ఉండిపోవాలన్నంత అనిపించింది. చూసారా అమ్మవారు ఎంత చూడముచ్చటగా ఉన్నారండి నిజంగా. అది ఒక గుడి అంటే గుడి కాదండి, శక్తిపీఠం అంటే శక్తిపీఠం కాదు. అలా అని వీరభద్రుల గద్ది అంటే ఆ లోపల తీయటానికి నాకు కుదరలేదండి. లోపల చాలామంది ఉన్నారు, చుట్టూ ఫోటోలు అయ్యి లోపల ఉన్నాయండి, గదిలో తీయలేదు. ఇక్కడ అమ్మవారిని శక్తిపీఠంగా వేసిన అమ్మవారిని తీశాను. నెక్స్ట్ ఇక్కడ రోజు పూజలు జరుగుతూ ఉంటాయటండి. ఇక్కడ చిన్న అమ్మవారిని పెట్టారు కదా, ఇక్కడ రోజు ఏదో ఒక పూజ చేస్తారట. అలాగే వెనకాల చూడండి సాయిబాబా, సాయిబాబా కూడా రోజు ఏవో పూజలు చేస్తూనే ఉంటారండి. ఎప్పుడు ఈ అలంకరణ ఇలాగే ఉంటుందటండి. కానీ అమ్మవారిని మాత్రం రోజుకు అలంకరణ చేస్తూ ఉంటారంట. చూస్తూనే ఉండిపోవాలనిపించింది గుడంతా. ఈ ఈ ఈ ప్రతిరోజు ఈ వారం ఆ వారం అని కాకుండా ప్రతిరోజు ఏదో ఒక పూజ చేస్తూ ఉంటారటండి. ఆయనకి ఇంకా పెళ్ళి కూడా కాలేదు. అలా గుళ్ళో ఇది అమ్మవారికి ఊయలంటండి ఇది. చూడండి, అసలు నేను చాలాసార్లు మా ఆడపడుచు ఊరు వెళ్ళాను కానీ నేను ఎప్పుడూ చూడలేదండి ఇది. మొన్న మాత్రం మేము వెళ్ళి చూసాము. ఇది ఆల్రెడీ వీడియో తీసి వారం రోజులు అవుతుందండి. నేను ఇప్పుడు పెడుతున్నాను అనమాట. కొన్ని నాకు కుదరలేదండి. ఇది లోపలే మళ్ళీ చూడండి, ఇది వేప చెట్టు అండి, లోపలే ఉంది. ఈ చెట్టు కూడా ఇంకా చాలా పెద్ద చెట్టు అండి. దీనికి తీయడానికి ఇక్కడ వరకు ఇలాగ టెంట్లు అవి పైన కట్టేశారండి. ఓన్లీ ఇంతవరకే కనిపిస్తుంది, పైన అంతా టెంట్లు ఉండటం వల్ల.
తీయటానికి ఆ చెట్టు అంతా తీయడానికి అవ్వలేదండి. అలాగే వెళ్ళిన భక్తులకు కూడా భోజనాలు పెడుతున్నారండి.
ఆ! తెచ్చాడంట బాబు.
చూడండి, అసలు ఇక్కడ కూడా అన్నదానం చేయడానికి ఎవరన్నా డబ్బులు ఇవ్వాలి అనుకుంటే విరాళం ఇవ్వడానికి అనమాట.
ఆ! ఆ!
అలాగే వెళ్ళిన భక్తులందరికీ భోజనాలు పెడుతున్నారండి ఈరోజు.
తీసుకున్నాడంట.
దగ్గరలో ఎవరన్నా ఉంటే వెళ్ళి చూడండి ఫ్రెండ్స్, నిజంగా చాలా బాగుంటుంది. గుడిలా అనిపిస్తుంది, అక్కడి నుంచి రావాలనిపించదు. ఏ నచ్చిందో లైక్ ఇవ్వండి. Thanks for watching.